Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అనేది పడుతున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. చాలామందికి అయితే మెసేజ్లు వస్తున్నాయి. అలాగే కొంతమంది కామెంట్ చేస్తున్నారు, అన్న మాకు ఇంకా డబ్బులు పడలేదన్నా అనేసి, రాకపోవడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా అనేసి చెప్పండి అన్న ప్లీజ్ అని చాలామంది అడుగుతున్నారు. ఈ తల్లికి వందనం పథకం సంబంధించిన 13,000 రూపాయలు అనేది మీకు ఇంకా రాకపోవడానికి ముఖ్య కారణాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ కారణాలు ఏంటో తెలుసుకున్న తర్వాతనే మీరు తెలుసుకొని తర్వాత మీరు సెర్చ్ చేసుకున్నట్లయితే మీకు ఈ డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ ముఖ్య కారణాలు ఏంటో నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరించడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అనేది రాకపోవడానికి ముఖ్య కారణం వచ్చేసి నంబర్ 1, తల్లి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనేది లింక్ అయిందా లేదా అనేసి మీరు చెక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే మాత్రమే డబ్బులు అనేది బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది ఫ్రెండ్స్. ఒకవేళ కాకపోతే ఆ డబ్బులు అనేది రిటర్న్ వెళ్తున్నాయి గవర్నమెంట్కి. మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకున్న తర్వాతనే మళ్ళీ మీ బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఫోర్ వీలర్ ఎవరికైతే ఉన్నాయో వారికైతే మన డబ్బులు అనేది రావు. అలాగే కరెంటు బిల్ అనేది 300 యూనిట్లకు పైగా కూడా ఉంటే వారికి డబ్బులు కూడా రావు ఫ్రెండ్స్. అలాగే మీరు చెక్ చేసుకొని అయినంత త్వరగా మీరు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఈ 13,000 రూపాయలు అందరూ లబ్ధి పొందాలని నేనైతే మనసారా కోరుకుంటున్నాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.